డీజేఎస్ దినకరన్ గారు కర్నూలులో ఎస్టీపీసీ గ్రౌండ్స్లో మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెడితే ఓ విపరీతమైన జనం. ఆ పక్కనే ఆ గ్రౌండ్ను ఆనుకొని ఒక పాన్ డబ్బా ఉంటుందండి. దాంట్లో సిగరెట్ కొనుక్కుంటూ ఒక వ్యక్తి సిగరెట్ కొనుక్కొని ఇటు ఇటు కొట్టుకుంటూ నోట్లో పెట్టుకొని ఏ క్యావరే అన్నాడు. ఏ క్రిస్టియన్స్ కా ఏ చల్తా చల్తారా ఇది అని అని మాట్లాడుకుంటున్నారండి. ఇట్లా కొట్టి ఇట్లా అంటించబోతుంటే దేవుని ఆత్మ బలంగా దిగిపోయింది అతని మీదకి. దిగిపోగానే పరిగెత్తి స్టేజ్ మీదకి పోతున్నాడు. పోయి నేను ఇట్లా సిగరెట్ తాగుతుంటే దేవుని ఆత్మ దేవుని ఆత్మతో నింపబడ్డాను అంటున్నాడు. దేవుని ఆత్మ ఏం తెలుసండి ఆయనకి? యేసుప్రభు ఆత్మతో నేను నింపబడ్డాను. ఈరోజు నుంచి నేను యేసుప్రభు భక్తునైపోయా. ఈ సిగరెట్టు నాకున్న కష్టము మొత్తం నేను మారిపోయాను. నేను నా జీవితం ఎంత ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉంది, కానీ ఈ రోజు నుంచి నేను మారిపోయాను. పరిగెత్తుకొని వచ్చి ఇంకొక వ్యక్తి డీజేఎస్ దినకరన్ గారి మీటింగ్లోనే అయితే ఒక వ్యక్తి స్టేజ్ మీద పరిగెత్తుకొని వచ్చి సాక్ష్యం చెప్తాను అంటున్నాడు అంటండి. ఏమైంది అంటే ఆయనకి హార్ట్లో వాల్స్ ఉంటాయి కదా, మొత్తం బ్లాక్ అయిపోయాయంటండి. ఆపరేషన్ చేయడానికి కూడా పనికిరాదంట. డాక్టర్లు హోప్ వదిలేశారు. అయితే గ్రౌండ్ బయట అలా ఉంటే, కార్లో కూర్చొని అలా ఉంటే చూస్తున్నాడంట రెండు వేళ్ళు ఎవరివో తెలియదు, మనిషి కనపడట్లేదు. రెండు వేళ్ళు వచ్చి లోపలికి వెళ్ళి ఆ రక్తనాళంలోకి వెళ్ళిపోయి మాయమైపోయిందంట ఏళ్ళు. వెంటనే బాడీ హీల్ అయిపోయినటువంటి ఫీలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఆ కార్లో నుంచి దిగి పరిగెత్తుకొని స్టేజ్ మీదకి వచ్చి ఇలా నాకు జరిగింది, నేను బాగయ్యాను. డాక్టర్స్ ఉంటారు, చెక్ చేస్తే ఏం బ్లాక్స్ లేవు, ఏం లేవంట. ఆయన నమ్మితే ఎప్పుడు నమ్మొచ్చు, ఏ స్థితిలో నమ్మొచ్చు అంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నమ్ము చాలు. ప్రభా నీ మహిమ, నీ మహిమను నేను నమ్ముతున్నాను నాయన. నీ మహిమ జీవమునిచ్చే మహిమ, నీ మహిమ నీటిని ద్రాక్షరసంగా మార్చే మహిమ, నీ మహిమ లేని నువ్వు ఉన్నవట్టుగా పిలిచే మహిమ, నీ మహిమ ఏదైనా చేయగలిగిన మహిమ నేను నమ్ముతున్నాను ప్రభా. మహిమ ఘనతకు అర్హుడవు నీవే నా దైవము. యేసుక్రీస్తు ఆల్రెడీ నీ కొరకు మరణించి తిరిగి లేచాడు. యేసుక్రీస్తు గాయాలు నీకు ఆల్రెడీ స్వస్థతనిచ్చాయి. యేసుక్రీస్తు రక్తము ద్వారా నువ్వు ఆల్రెడీ నీతిమంతుని అయ్యావు. ఈరోజు ఏదో ఒక పాపము, ఏదో ఒక చీకటి, ఏదో ఒక బలహీనతతో నువ్వు ఆయన దగ్గరికి నేను రాలేను, నేను పోలేను, నేను అంత ఇది కాదు అని అనుకోవడానికి వీలేదు. ఆయన రక్తము ద్వారా నువ్వు ఆయనను సమీపించగలిగిన స్థితిలో నువ్వు ఉన్నావు. హల్లెలూయా. ఈ వ్యాధి, ఆ వ్యాధి, ఇది అది అవసరం లేదు. ప్రతి వ్యాధి, ప్రతి రోగం నుంచి నిన్ను స్వస్థపరచడానికి ఆయన గాయాలు పొందాడు. జనరలీ గాయాలకు స్వస్థత కావాలి, కానీ గాయాల ద్వారా స్వస్థత జరుగుతుంది. నీ గాయమైతే నిన్ను నువ్వు హీల్ అవ్వాలి. కానీ యేసయ్య గాయాలు ఆయన హీల్ అవ్వడానికి కొరకు కాదు, యేసయ్య గాయాలు మనము స్వస్థత పొందడానికి. హల్లెలూయా. ఏదైనా ఒక వ్యక్తి గాయమైతే ఆ వ్యక్తికి ఆరోగ్యం అవసరం, స్వస్థత అవసరం. కానీ యేసయ్య ప్రతి గాయము మనకు ఆరోగ్యము. హల్లెలూయా.